కాళికాదేవి అనేది అయితే
కొడుకా ఇక్కడ లేదురా. ఈ గుళ్ళున్న దేవత వరంగంటి అలా ఇంటికి వందనానికి
ఎప్పుడు వస్తుంది?
ఇప్పుడు వచ్చే తెలియదు, రేపు వచ్చే తెలియదు, నెలలకు వచ్చే తెలియదు, ఇంకా 15 రోజులకు వచ్చే తెలియదు. నేను ఈ గుడిలో ఉన్నటువంటి పూజారిని.
పూజారివి అన్ని కారణం చెప్పిన పోయేటప్పుడు
పూజారిని నాకు చెప్పింది కొడుక. మరి కట్టం ఉన్న వాళ్ళు వస్తారు, వాళ్ళ కట్టం కడవేయచ్చు.
అంతే.
వాళ్లకు ఒకరికి సంతానం లేకపోతే వస్తారు, సంతానం ఇయ్యి. కానీ మరి నువ్వు ఎందుకు వచ్చిన కొడుక?
అరే నా ఊరు మాత్రం ఇక్కడ కాదు అక్కడ కాదు, ఉత్తరాది వాళ్ళ కోటి నా పేరు కన్నాగరం వాడు, నా భార్య పేరు విజయదేవి. కొడుకులు బిడ్డలేక కొల్లారు బండ్లు కట్టి కోడి దేవతలు పోయి చేసి తిరిగి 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 ఇంటికి వచ్చినామమ్మ. ఇవాళ మాత్రం కొడుకులు లేరు, బిడ్డలు లేరు, ఈ భూమి మీద దేవుడే లేడు, దేవుడు లేడు. దైవం నా భార్యతో చెప్పి నేను కచేరి కాడ పోతే ఈ గుళ్ళో ఉన్న దేవత వచ్చి నా భార్య కల చెప్పినట్టు ఏమిరా మరి విజయదేవి ఈ భార్య భర్తలు వచ్చి మాత్రం పుర దండాలు పెట్టి గుళ్ళో పోయి పడితే మాత్రం సంతానం ఇస్తానన్నదట. ఆడదానికి కళ చెప్పింది ఒక దేవతనా? నా కళ చెప్పాలి, గుడి కాదు దేవత లేదు, పీకెత్త గుడిని.
కొడుకా ఎగిరపడి ఈ గుడిని కూలగొడుతు గుళ్ళున్న దేవత పోతుందా? పోదు. ఎందుకు అంటే నీకు సంతానం కావాలని అన్నావు.
అవునవును
నీకు సంతానం అంటే మరి నేను కూడా ఉన్నటువంటి కొడుకు సంతానం కావాలా, బిడ్డ సంతానం కావాలా కొడుక?
అమ్మా, నా కొడుకులు లేరు, నాకు బిడ్డలు లేరు. మరి కొడుకులైనా పర్వాలేదు, బిడ్డలైనా పర్వాలేదమ్మా.
కొడుకులైనా పర్వాలేదు, బిడ్డలైనా పర్వాలేదు అన్నావు.
అవునవును.
ఒకవేళ నీకు ఇచ్చిన సంతానము కొడుకులు కలిగినట్టు ఏది ఉంటే, కొడుకులే కలిగినట్టయితే చక్కని శుక్రవారం నాడు నీ మెడలోన పూలారం వేసి నిన్ను చేసుకున్న భార్య అనే విజయదేవి వచ్చి గుడికాడ నీ శిరము కొడితే గట్లనైతే సంతానమైనా సంతానం ఒకవేళ నీ గర్భాన కొడుకులు కలిగినట్టు ఏదుంది, నీ చేసుకున్న భార్య మరి విజయదేవి వచ్చి నీ తల నరికి ఇక్కడ ఆగారం ఇయ్యాల కొడుకే. ఒకవేళ తప్పన
దేవతల మీద మనం విర్రవీగద్దురా, ఆ దేవత లేదు కానీ అయ్యే మార్గం చెప్పుతా. వారి ఆ తల్లి మాత్రం కాలికతే లేదు, కానీ నీకు సంతానం ఇస్తా, నీకు సంతానం ఇస్తా. నీ భార్య విజయదేవి గర్భాన ఒక్కవేళ కొడుకులు కలిగితే కొడుకులు పుట్టినాక 21 రోజు ఎల్ల ముందుకు నీ మెడల పూల ఆరవేసి నొట్టికి బొట్టు పెట్టి కాళికాదేవి గుడి చుట్టూ రంగ పొర్రు దండాలు తీయాలి, కొంగమాల కత్తితోని నీ భార్య నీ తల కొట్టాలి, గట్లయితే నీకు సంతానం ఇస్తానన్న. అమ్మా ఈ వల్ల నా గర్భాన కొడుకులు కడితే నా భార్య నా ప్రాణం తీ అన్న, కానీ నా భార్య నా ప్రాణం తీస్తుంది. నా భార్య ప్రేమ గల్ల భార్య, నా భార్య విజయదేవి. ఇక తల్లి కాళికవ్వానవ్వా,
కాళికమ్మ
తల్లి కాళికవ్వానా,
కాళికమ్మ
నువ్వు ఏమి కోరిక నువ్వు కోరినావా? ఇవాళ నాకు నా భార్య విజయదేవి గర్భాన ఒకవేళ కొడుకులు ఉడితే నా భార్య నా ప్రాణం తీయది. ప్రేమగల్ల భార్య నా భార్య విజయదేవి. తల్లి పూజారి నన్ను విద్య, నాకు కొడుకుల సంతానం ఇయ్యకు, నాకు బిడ్డల సంతానం ఇయ్యి. నాకు బిడ్డలు కలిగితే 21 రోజు వెళ్ళిన తర్వాత నా భార్యను తీసుకొచ్చి మెడల మాత్రం అని నేను చూసినవా? మరి పూల మాలలేసి గుడి చుట్టూ రంగ పొర్రు దండాలు తిప్పించి కొంగమాల కత్తితోని నా భార్య తలగొడతా ఈ గుడి ముంగట. నాకు బిడ్డల సంతానం అవ్వానా, సంతానం ఇయ్యరాదే నా. మేము కొడుకులు లేక మేము బిడ్డలు లేక కొల్లారి బండ్లు కట్టి కోడి దేవతలు పూజలు చేస్తే తిరుపతి రంగమోనంది మానంది కంచకావేరి తుంగభద్ర కాళి కొండగట్టు కొరవీర స్వామి వేములవాడ ధర్మపురి 66 పుణ్యక్షేత్రాలు 33 నాలుగులో తాను వాడితే ఏ దేవుడు కళ్ళ కనబడలేదు, కూడా మాట చెప్పలేదు. ఉన్నదన్న దేవుడు సంతానం వేయలేదు, లేదన్న దేవుడు లేదని చెప్పలేదు. అమ్మాయి వాళ్ళ ఈ కాళికాదేవి గుళ్ళ నువ్వు మేము పూజలు పడితే అవ్వ మా కళ చెప్పినావు తల్లి, నీకు దండం పెడతా, నాకు కొడుకుల సంతానం వద్దు, నాకు బిడ్డల సంతానం ఇయ్యి, నా బిడ్డల సంతానం నాకు ఇస్తే నా భార్య ప్రాణం నేనే తీస్తనే అవ్వా. నా తల్లి పూజారి నవ్వా, నీ కళ్ళు మొక్కుదానే నవ్వా. నా భార్య విజయదేవి, నా భార్య విజయదేవి పరమైన పర్వాలేదు కానీ అవ్వ నేను అనద్దు అమ్మా, నేను కొడుకునగా నేను బిడ్డలే కన్న తండ్రి కావాలి తల్లి.
ఏమిరా కరుణాకర రాజా, కొడుకుల సంతానం వద్దు, నా గర్భాన బిడ్డల సంతానం అన్నము, నేను ఇచ్చే సంతానం కొడుకులు కలిగే తెలియదు, బిడ్డలు కలిగే తెలియదు అన్నాడు. నారాయణుడా, ఏమిరా కరుణాకర రాజా, నీకు ఈ వంట నువ్వు ఇస్తా, లేకపోతే నువ్వు వచ్చిన దారి పట్టుకొని పోరే, నేను వెళ్ళిపోతానంటుంది. కొడుకులు కలిగే తెలియదు, బిడ్డలు కలిగే తెలియదు.
అప్పుడు అనుకున్నాడు కరుణాకర మహారాజు, అరే ఇవాళ మాత్రం కొడుకులు కలిగి తెలియదు, బిడ్డలు కలిగి తెలియదు. మరి వారి ఈ వంట నువ్వు సంతానం ఇస్తా పొమ్మంటే నేను దారిలో పోతున్నాను. అప్పుడు అనుకున్నాడు కరుణాకర రాజు, నా భార్య నా ప్రాణం తీయదు, ప్రేమగల్ల నా భార్య, అమ్మా నాకు మాత్రం కొడుకుల సంతానం, అమ్మా నా కొడుకు సంతానం ఇస్తే కొంగమాల కత్తితో నా భార్య ప్రాణం నేనే తీస్తానేనా నీకు దండం పెడతానన్నాడు రాజు కరుణాకర రాజురా.
మరి అప్పుడు కాదేవి మరి తొడిమి ఒకటి ఫలములు రెండు అమడాల కటవండి కమల ఫలాలైన ఫలము చేత పట్టింది తన గదిన మధ్య తల్ల కింద కనమ్మే మరి అమరావతి ధరమో అయ్యో ఫలముల చేత పడ్డనా ఆ రవడలే ఫలముల చేత పడ్డనా ఆ రవడలే ఫలము చేత పట్టింది కదవండి. మరి కరుణ కలరాలు చేతిలో పెట్టేనమ్మే కరుణ కలరాలు చేతిలో పెట్టింది. అది చూడు నీ భార్య ఎత్తుందని ఎటల చెంప దెబ్బ కొట్టి మడలు వంట మాయమైపోయానమ్మే.
గానాడు మాత్రం అమ్మవారు పూజారి అనుకున్నాడే కానీ దేవతను తెలియదు రాదు కరుణాకర మహారాజుకు. తొడిమ ఒక్కటి ఫలములు రెండు అంటుకొని ఉన్నాయి. రగ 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 నడుతుంది ఆ అమృతం ఆవిడి పండు. అమ్మా నేను నరమానవరాలు అనుకున్నదాన్ని దేవతని తెలియకపోతే అవ్వ నేను తెలుసుకున్నవాడిని కాకపోతున్నా అని కానాడు ఆ మామిడి పండు పట్టుకొని మనకు మనం ఇతర బంగారు మేడలకమ్మో అమ్మ రాజు బయలు వెళ్ళిండు నారామ దొర బయలు వెళ్ళిండు వాడవాడ వెళ్ళిండే పనుకు మనకు విధులు బంగారు మేడ చుట్టూ పెద్ద కోటల సూర్య మేడ ముందు కాచాడు రాజు. ఇక బామ
బామ విజయదేవి.
అరే రే లోకి ముందుకు వచ్చిన కాళికాదేవి అంటే ఆ పూజారి అన్న మాటలు నా భార్యతో చెప్పను అనుకుంటూ తన మనసులో పెట్టుకున్నాడు.
ఏయ్ ఏయ్
కొడుకుల నీ బిడ్డలెక్క ఎట్లయితే గట్లా కానీ కన్న పేరు కావాలి మాకు అనుకుని భార్య పెట్టుకొచ్చి బామ్మ
అయ్యో నాదా, గుడి పూజ కంటే వినవయ్యా, మరి కాళికాదేవి పూజ చేసినావా?
చేసిందమ్మ.
కాళికాదేవి కనబడ్డదా?
కాళికాదేవి స్పష్టంగా కనబడ్డది.
నాదా, మనకు కొడుకుల బిడ్డల సంతానం ఎత్తనన్నది ఏమన్నదయ్యా?
కనబడి మాత్రం అనగా బామా కాళికాదేవి వారే, నేను నా గుళ్ళే పోయబట్టపోతా మీకు బాధ పెట్టగాని పోయే మీకు సంతానం అయిపోతున్నారని సంతాన ఫలం వచ్చింది. అమృత మామిడి పండు చక్కని శుక్రవారం నాడు మనం తానం చేసి మామిడి పండు తింటే కొడుకులంటే కొడుకులు, బిడ్డలంటే బిడ్డలు ఎదరాడనే బాబు
బామా
నా బామ్మ దేవి ఓ బాబా.
నాదా, ఎంత చల్లని మాట చెప్పినవయ్యా, నా మాట నువ్వు నమ్మలేదయ్యా. స్వస్థమైన దేవత వచ్చిన కల చెప్పిందయ్యా. అమృత మామిడి పండు ఏంటి మనకు కొడుకులో బిడ్డ కలుగుతా చూడు, కన్న పేరు దగ్గరనయ్యా, కన్న పేరు కనుకనేమి దూరం అయిపోదా. రాజు కనుకనేమి మామిడి పండు చేతిలో పెట్టి మరి కిలకిల నవ్వుతున్న బామ్మ, మన కొడుకుల కంటాం మన బిడ్డల కంటాం అంటే కానీ మరి కాళికాదేవి చెప్పిన మాట కనుక ఆమెతో చెప్తలేడు. బామ్మ కొడుకులు కలిగితే నన్ను కొంగమాల కత్తి తోటి ఒకవేళ పశువు ఊసి పశు బండారుతో నన్ను ఊదించినమ్మా. మరి నిలువెల్ల కనుక నేను నిమ్మకాయ దండలు వేసి పొర్లు దండాలు వేసి నువ్వు నీ చేత నా పానం ఇయ్యాలి. ఒకవేళ మన గర్భాన ఆడపిల్లలు ఉడితే నేను కొంగమాల కత్తితోని నీ పానం ఇయ్యాలని ఆ దేవత చెప్పిందన్న మాట చూడు. ఇది ఎంత పర్వా అనుకున్నాడు కానీ జరిగేది ఆయన కనుక ఆలోచించబాయనమ్మా. ఏదో దేవత కనుక నన్ను బెదిరించింది అనుకున్నాడమ్మా. సరే నేను సంబరపడకుండా తెలియని కా తల్లి తడిపెడి తడిపెడి స్నానం చేసి కనుక నేను పట్టు వస్త్రాలు కట్టుకొని ఆ మామృత మాడిపండు భగవంతుని కనుక నేను పూజా మందిరములో ఉన్నా భగవంతుని సన్నిధానాన్ని బట్టి కనుక దండం పెట్టిందమ్మా. సుగంధనాల వాసన వస్తుంది. భగవంతా అమ్మా, ఓ తల్లి కాళికమ్మ, అమ్మా ఈశ్వరి మహేశ్వరి కనక మరి కావా మరి అకలాండ శక్తి బ్రహ్మాండ శక్తి అమ్మ మరి బమ్మ ఓ తల్లి కాళిక వడ్ల ఇంటికాడి వన్నెల బొమ్మ అమ్మ మాయమ్మ కమ్మరింటికి ఆడిబిడ్డవే అమ్మ కాళికమ్మ.
వడ్డోళ్ళింటికి వన్నెల బొమ్మ అమ్మ మాయమ్మ, అవసరింటికి ఆడిబిడ్డవే అమ్మ కాళికమ్మ. అవసరింటికి ఆడిబిడ్డవే అమ్మ మాయమ్మ, మేదరింటికి మనవరాలివే అమ్మ కాళికమ్మ. మేదరింటికి మనవరాలివే అమ్మ మాయమ్మ, తెనుగోళ్ళింట్లో పెద్దమ్మవే అమ్మ కాళికమ్మ. మేదరింటికి మనవరాలివే అమ్మ మాయమ్మ, ఆ తెనుగోలింట్లో పెద్దమ్మవే అమ్మ కాళికమ్మ. తెలుగింటికి పెద్దమ్మవే అమ్మ మాయమ్మ, మాదిగింటికి ఎల్లవ్వవే అమ్మ కాళికమ్మ. తెలుగింటికి పెద్దమ్మవే అమ్మ మాయమ్మ, మాదిగింటికి ఎల్లవ్వవే అమ్మ కాళికమ్మ. వడ్డలింటికి వానలమ్మ అమ్మ మాయమ్మ, అవసరింటికి ఆడిబిడ్డవే అమ్మ కాళికమ్మ. ఓ తల్లి కాళికమ్మ, అమ్మ జగన్ మోయిని ఎక్కడ పోయినవని ఆ తల్లి చూడు విజయదేవినమ్మ రసము తాగుతున్నారమ్మ. రామ రామ రామ. అమ్మ గా తల్లి విజయదేవిరా రామ రామ రామ. అమృతమాడి పని రసం ఎండుకొని ఆ తల్లి చూడు విజయదేవి ఆ రసం లాగుతుందమ్మా.
మరి గుళ్ళున్న కాళికా దేవి చూడు ఎప్పుడైతే చూడు విజయదేవి రసం పిండుకొని అనుబోధన చేసినప్పుడే తనకొచ్చిన మంత్రాలు తల కింద చదివి గోడెడు బండారి మరి గడవండి విజయదేవిని కొడతా ఉన్నదే.
మరి అప్పుడు చూడు నాభి అందు పొలమనగా నడిచిపోతా ఉన్నదమ్మా.